హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అయితే ఈరోజు నేను మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేంటంటే మనం లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేసినవి, మనం నేర్చుకున్నవి, అవి జీవితం నేర్పిన పాఠాలు లాగా నేనైతే ఎపిసోడ్స్ వన్, ఎపిసోడ్ టూ లాగా, లేదంటే పార్ట్ వన్, పార్ట్ టూ లాగా అయితే చేద్దాం అనుకుంటున్నానండి. నేను ఎక్స్పీరియన్స్ చేసినవి నేను మీతో అయితే షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. అయితే ఈరోజు episode one అయితే చెప్తానండి. చెప్పే మాట మీరు ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేస్తే కామెంట్ అయితే చేయండి. ప్రతిదీ నేను ఎక్స్పీరియన్స్ చేసిందే మీ మీతో షేర్ చేసుకుంటానండి. అదేంటంటే ఫస్ట్ వన్ వచ్చేసి మనకి అనుభవం అనేది పాఠాలు అయితే నేర్పుతుంది కదండి. మనం చేసే మిస్టేక్సే మనకి మళ్ళీ అవి లెసన్స్ లాగా నేర్పుతుంది. వాటికి విలువ ఎక్కువ ఉంటుంది. అలాగే మనం ఏదైనా ఇష్టంతో చేసే పనులకి విజయం ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారిలో మంచినే చూస్తే మనకి మనశ్శాంతి కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎదుటి వాళ్ళలో మంచి చూస్తే మనకి ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు కాబట్టి మనసు మనశ్శాంతిగా ఉంటుంది. అవునో కాదో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching. Bye.